BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జడ్పీ నిధుల నుంచి 20 లక్షల సహాయం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ఎస్సీ ఎస్టీల సద్వినియోగం చేసుకోండి. చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, డివిఎంసీ సభ్యులు, ఎస్సీ ఎస్టీ సంఘాల నాయకులు సాంఘిక గిరిజన సంక్షేమ శాఖ వసతి గృహాలను సందర్శించాలి. సమస్యలు గుర్తించినచో నివేదికలు నాకు అందజేయాలి. కాణిపాకం ఆలయమునందు శానిటేషన్ అవుట్ సోర్సింగ్ సిబ్బందిపై పలు ఫిర్యాదులు అందని విచారణ అధికారికంగా చిత్తూరు ఆర్డీఓ 2 రోజులకు నివేదికలను అందజేస్తారు. జిల్లా కలెక్టర్ త్వరలో గాంధీ సర్కిల్ నందు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడం జరుగుతుంది. స్థానిక ఎమ్మెల్యే ఎస్సీ ఎస్టీ అంత్య నిరోధక చట్టం పటిష్టంగా అమలు చేయడం జరుగుతుంది. ఎస్పీ ప్రతి 3 నెలలకు ఒకసారి డివిఎంసీ సభ్యులు, ఎస్సీ ఎస్టీ సంఘాల ఆధ్వర్యంలో సమీక్షా సమావేశాలు నిర్వహించడం జరుగుతుందని చిత్తూరు పార్లమెంట్ సభ్యులు డి ప్రసాదరావు పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా సచివాలయంలోని సమావేశపు మందిరం నందు జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఎస్టీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం 1989 అమలుపై జిల్లా నిఘా మరియు పర్యవేక్షణ కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ మరియు చైర్మన్ సుమిత్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించగా, ఈ సమీక్షా సమావేశంనకు ముఖ్య అతిథిగా చిత్తూరు పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు, చిత్తూరు ఎమ్మెల్యే శ్రీ గురజాల జగన్మోహన్, జిల్లా ఎస్పీ శ్రీ తుషార్ డూడి గారు, ఆర్డీఓ మోహన్ కుమార్, సాంఘిక సంక్షేమ శాఖ డిడి విక్రమ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఎస్సీ ఎస్టీ సంబంధించి పలు సమస్యలపై సుదీర్ఘంగా సమీక్షించారు. డివిఎంసీ సభ్యులు పలు సమస్యలు లేవనెత్తారు. గిరిజనులకు ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు కలిగి ఉండాలి. గిరిజన కాలనీలో మెడికల్ క్యాంప్ నిర్వహించాలి. ఎస్సీ ఎస్టీ వర్గాల ప్రజలకు విరివిరిగా లోన్లు మంజూరు చేయాలి. అత్యధిక సంఖ్యలో బ్యాంక్ లింకేజ్ ద్వారా నీటి సమస్య, పాత బస్టాండ్ ఫుట్ పాత్ పై చెప్పులు కుట్టే వారికి జీవన భృతి, గిరిజన పాఠశాలలకు వసతి సౌకర్యాలు విన్నపం. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా విరివిరిగా రుణాలు, వాటర్ ప్లాంట్ మరమ్మతులు, ఇండస్ట్రియల్ పాలసీపై అవగాహన కార్యక్రమాలు, ఎస్సీ ఎస్టీ కాలనీలో మౌలిక వసతుల కొరకు అంబేద్కర్ విగ్రహానికి ఏర్పాటు చేయాలి. అంబేద్కర్ లైబ్రరీ పీసీఆర్ కళాశాలలో ఏర్పాటు, కాణిపాక ఆలయం నందు అవుట్సోర్సింగ్ సిబ్బందిపై తొలగింపుపై ఆందోళన, పారిశుద్ధ కార్మికుల సమస్యలకు సభ్యులు సమావేశం దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ సమస్యల పట్ల అధికారులకు చిత్తశుద్ధితో వ్యవహరించాలని, వారికి సంబంధించిన ప్రతి సమస్యను తక్షణ పరిష్కార మార్గాన్ని చూపాలని జిల్లా యంత్రాంగాన్ని సూచించారు. ప్రతి 3 నెలలకు ఒకసారి సమీక్ష సమావేశం నిర్వహించడం జరుగుతుందని, అందుకు సంబంధిత అధికారులు అందరూ సమగ్ర నివేదిక రావాలని సూచించారు. ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కేసులు ఎన్ని పరిష్కరించారో, ఇరు వర్గాలకు ఎన్ని రాజీ చేశారో నివేదికలతో వచ్చే సమావేశాలలో సమగ్ర నివేదికలు రావాలని పోలీసు అధికారులకు ఆదేశించారు.
ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం పటిష్టంగా అమలు చేయుచున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలమనేర్ ఆర్డీఓ భవానీ, నగరి ఆర్డీఓ అనుపమ, చిత్తూరు ఆర్డీఓ శ్రీనివాసులు, చిత్తూరు, పలమనేర్, కుప్పం, నగరి డిఎస్పీలు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డివిఎంసి సభ్యులు B Munindra Nayak, V Raj Kumar, T Varalakshmi, GV Ramana, Simha Patrika, M Seshadri, K Shankar, S Munuswamy, Damodaram, Raghuram, S Ravi, A Kumar, Sarathi, గిరిజన సంక్షేమ అధికారి మూర్తి ఇతరులు పాల్గొన్నారు.
ఐఓసీ రూల్స్ దాన్ని రిజర్వేషన్ పాటించాలి. అంటే 80 మందిలో 15% రావాల్సింది, వీళ్ళకి రావాల్సింది, ప్లస్ ఎస్టీస్కి రావాల్సింది, ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ వీళ్ళకి అలాట్మెంట్ వాళ్ళు పెట్టుకోలేకపోతే మనం డిస్ట్రిక్ట్ అథారిటీస్ వాళ్ళకి హెల్ప్ చేసి బ్యాంక్ లోన్ తీసుకొని ట్రక్స్ సప్లై చేస్తే వాళ్ళకి జీవనోపాధి కలుగుతుంది. ఇది మనం డిస్ట్రిక్ట్ అథారిటీస్ చేయాల్సిన పని. దయచేసి అది కూడా ఇమీడియట్ గా టేకప్ చేస్తారు. మనం అక్కడ నేను ఐఓసీలో నేను టేకప్ చేయొచ్చు, కానీ దానివల్ల కలిగే ప్రయోజనం కంటే మన డిస్ట్రిక్ట్ లోకల్ ఇక్కడ ఉంది కాబట్టి కలిగే ప్రయోజనం ఎక్కువ ఉంటుంది. తర్వాత అవుట్ సోర్సింగ్ తీసారు. మన లోకల్ ఇండస్ట్రీ పెడితే లోకల్ ఎంప్లాయ్మెంట్ తీసుకోవాలి ఎక్కువ. అది ఎంతమంది లోకల్ ఎంప్లాయ్మెంట్ తీసుకున్నారు? అక్కడ ఉన్న ప్రకారం 120 మంది పనిచేస్తున్నారు అవుట్ సోర్సింగ్ లో. 10 మంది వాళ్ళ ఎంప్లాయీస్, 110 మంది అవుట్ సోర్సింగ్. దానిలో లోకల్ ఎంతమంది, మన డిస్ట్రిక్ట్ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, పూతలపట్టు వాళ్ళు ఎంతమంది ఉన్నారు అది చూడాలి. దానిలో మళ్ళీ రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి ఎంతమందికి ఇచ్చారు అనేది చూడాలి. ఇది నేను అక్కడ కార్పొరేట్ ఆఫీస్లో నేను టేకప్ చేస్తాను. బట్ లోకల్గా మన డిస్ట్రిక్ట్ అథారిటీస్ కూడా చేస్తే జేసీ గారు ఇంటర్ఫియర్ అయ్యి ఒకసారి చేశారు, ఒక 10 మందికి ఎంప్లాయ్మెంట్ ఇప్పించారు. నేను ఫోన్ చేసి మాట్లాడితే జేసీ గారు it took immediate action. అంతవరకు అయింది. బట్ యాజ్ పర్ రూల్స్ అయ్యేటట్టు మన డిస్ట్రిక్ట్ లో ఇంప్లిమెంట్ అయ్యేటట్టు please take it to
Panchayat roads. Rural ఏరియాలో జెడ్పీ గ్రాంట్ ద్వారా బరియల్ గ్రౌండ్ ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకోవాలి సార్. యాక్చువల్గా ఒక నెల ముందు 49, 50 వార్డులో మనం వెళ్ళాం సార్. సో అక్కడ రోడ్ సమస్య ఉంటే మనం నేషనల్ హైవే వెండర్స్తో ప్లస్ ఎమ్మెల్యే గారి సహకారంతో రోడ్ వేస్తున్నాం. ఈ 24 lakh rupees funds ఎక్కడి నుంచి తీసుకోవాలి? అక్కడ ఈ సమస్య ఆగింది. రెండోది sir, under SC ST grant, under special fund, district authorities don't receive any funds. ఈ విషయం యాక్చువల్గా నేను కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో కూడా సీఎం గారి ముందు రేజ్ చేశాను. Because మనం ఇప్పుడు SC ST for example MNREGA మాట్లాడతాం సార్. ఈ సంవత్సరం సపోజ్ ఒక 100 శాంక్షన్ చేస్తే 50 శాంక్షన్స్, 50 నుంచి 60 శాంక్షన్ మనం ఎస్సీ ఎస్టీ ఏరియాలో ఎక్కువగా చేయగలిగాము.
బట్ కొన్ని కొన్ని స్పెషల్ గ్రాంట్స్, సపోజ్ ఇప్పుడు for example drinking water, this we are doing through some our funds sir. Similarly కొన్ని హాస్టల్స్లో కానీ, సో మన దగ్గర స్పెషల్ ఫండ్స్ ఏం లేవు. యాక్చువల్గా స్టేట్లో కూడా ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఒక పాయింట్ రేస్ చేశారు, అమ్మఒడి బేసిక్లీ స్కీమ్ గురించి మాట్లాడారు. ఇది కూడా ఎస్సీ ఎస్టీ స్కాలర్షిప్ తోటి ఒక లింకప్ ఉంది. యాక్చువల్గా మాట్లాడితే under SC ST welfare, under SC ST corporation, district authorities are not receiving special funds sir. So ఈ 24 లక్షలు సార్ ఇప్పుడు మున్సిపాలిటీస్ నుంచి మనం అడగలేకపోతున్నాం. Because వాళ్ళకి వాళ్ళ సమస్య ఉన్నాయి, వాళ్ళు ముందు ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ చేయాలి, డ్రైనేజ్ వర్క్ చేయాలి. So this is the problem we have sir.
Commissioner గారు కూడా ఇక్కడే ఉన్నారు సార్. ఎక్కడైనా కానీ మున్సిపల్ లిమిట్స్ లో ఎనీ పార్టీ, ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు. ప్రభుత్వానికి సంబంధించిన నాలాలను ఎవరైనా క్లోజ్ చేసి కాంపౌండ్లు కట్టినా లేదా బ్లాక్ చేసి బ్లాక్ మెయిల్ చేసినా మీకు కంప్లైంట్ వస్తే go ahead with your authorities. Okay.